హాయ్ అండి, హలో, నమస్తే, welcome back అండి. Very good morning. So ఈ వీడియోలో మీతో ప్యూర్ రంకాట్ శారీస్ అయితే షేర్ చేస్తున్నానండి. రంకాట్స్లో కూడా క్రేప్ రంకాట్స్ అనమాట. క్రేప్లో వచ్చేటటువంటి క్వాలిటీ వస్తుంది. రంకాట్ శారీస్ అనమాట. కాశ్మీర్ ఎంపోరియం రంకాట్స్, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. సో బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా కాంట్రాస్ట్లో గ్రీన్ కలర్తో బ్లౌజ్ ఇచ్చేసారు. చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం కూడా. ఆ, ప- పట్టుకోరా, చాలా బాగుంది చూడండి. ఆల్ ఓవర్ లంగావోణి స్టైల్ లాగా వచ్చేసింది. ఆ, షో కుచ్చిళ్ళ పాటలో ఇలాగ మనకి ఆల్ ఓవర్ వీవింగ్ అయితే వచ్చేసింది. షోల్డర్లో వచ్చేసరికి బుట్టి కాన్సెప్ట్ అయితే వచ్చేసిందండి. ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంది సారీ. రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ లైట్ వెయిట్ కాశ్మీర్ ఎంపోరియంలో కూడా క్రేప్ రంకట్ శారీస్ అండి. ఇది వచ్చేసరికి మష్రూ గాజీ వచ్చింది. ఎంత బాగుందోనండి శారీ. ప్యూర్ మష్రూ గాజీ సాటిన్ శారీ వచ్చింది రంకాట్లోనే. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది మనకి. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. రెండు వేల ఐదు వందలు. ఏ శారీ అయినా తీసుకోండి, రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇది టిష్యూ వచ్చిందండి. లైట్ వెయిట్ ప్యూర్ టిష్యూ రంకట్ శారీస్. ఇవైతే స్టాక్ కూడా దొరకట్లేదండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. డబల్ టోను, పైన లైట్ షేడ్, కింద డార్క్ షేడ్ వస్తుంది. అంతా కూడా కాశ్మీర్ ఎంపోరియంలో కూడా టిష్యూ అండి. మీకు ఫ్యాబ్రిక్ అర్థమవుతుంది కదా. సో లైట్ వెయిట్ టిష్యూ వచ్చేసింది. క్లాత్ ఎంత బాగుందో చూడండి. Beautiful cloth. Two thousand five hundred. ఏ శారీ అయినా తీసుకోండి. నెక్స్ట్ ఇది కూడా చూడండి. మంచి peach, dark peach with coffee brown colour combination border వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసారు కదా. సో బార్డర్ కూడా చూసుకోండి. మనకి ఇలాగా పల్లకి డిజైన్ లాగా చాలా చాలా బా I mean పడవ డిజైన్ లాగా వచ్చేసింది. ఫ్యాబ్రిక్స్ అయితే లైట్ వెయిట్గా ఉన్నాయండి. డోలా రంకట్స్ కాదు, క్రేప్ రంకట్స్. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది కూడా చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్, రస్ట్ కలర్ కాంబినేషన్తో. సో బాందిని స్టైల్ బ్లౌజ్ వచ్చేస్తుంది. లైట్ వెయిట్ క్రేప్, మీకు ప్యూర్ క్రేప్ అర్థమవుతుంది కదా. క్లాత్ చూడండి ఎంత బాగుందో క్లాత్. అలా వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. నెక్స్ట్ ఇది కూడా అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుందండి. పీచ్ కలర్ కాంబినేషను అసలు అద్దిరిపోయిందండి చీర అయితే. Peach colour combination, dark peach కలర్తో బ్లౌజ్ ఇచ్చేసారు. సో ఎక్సలెంట్, ఎక్స్ట్రాడినరీ ఉంది స్టాక్ మాత్రం అసలు చాలా బాగుంది. లిమిటెడ్ పీసెస్ అండి, జస్ట్ ట్వంటీ పీసెస్ మాత్రమే ఉన్నాయి. So violet colour combination and blouse చూసారా, డార్క్ ఉండు ఒక నిమిషం, డార్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ డార్క్లో క్రేప్ రంకట్ శారీస్, క్రేప్లో వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ డబల్ కలర్ కాంబినేషను చూడండి. కలర్స్ అయితే పర్ఫెక్ట్ పడుతున్నాయి. ఇవి శారీస్కి బాగుంటాయండి. ఇంకా కావాలి అంటే కనుక కస్టమైజేషన్కి చాలా చాలా బాగుంటుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో అసలు. కస్టమైజేషన్కి చాలా చాలా బాగుంటాయి. లెహెంగాస్కి అడుగుతున్నారు, ట్రై చేయండి. బయట రంకట్ లెహెంగాస్ ten ten thousand twenty thousand ఉన్నాయి రేట్లు. సో బొటిక్కుల్లో అయితే చూసుకోండి ఒకసారి. ఇది కూడా బాగుంది. క్రేజీ కాంబినేషను, సూపర్ కాంబినేషన్స్ అన్నీ కూడా సూపర్ డూపర్ కాంబినేషన్స్. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ డార్క్ బ్లౌజ్ వస్తుంది. క్రేప్ రంకట్ శారీస్. అబ్బా, ఎల్లో సింగిల్ పీస్ వచ్చింది, ఎంత బాగుందండి. ఎల్లోకి green, mehndi green colour combination. Yellow కలర్కి mehndi green colour combination. So excellent ఉంది శారీ మాత్రం, అద్దరిపోయింది చీర అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది కూడా అద్దరిపోయిందండి. మంచి green and brick colour, brick red, Brick red, brick orange, coffee brown లాగా ఉందండి ఇది. బ్రిక్ కాదు, coffee colour, coffee colour, light to dark coffee colour వస్తుంది. Next last green colour combination sari, super green, బాగా మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. అసలు కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇంకొకసారి చూపి, ఒకటి ఇదేనా లాస్ట్ కాంట్రాస్ట్లో బ్లౌజు. అసలు గ్రీన్ అయితే మాత్రం పిచ్చి కేక్ ఉందండి, అద్దరిపోయింది. కస్టమైజేషన్కి కావాలని అడుగుతారు, స్టాకు లేనప్పుడు షాప్కి వచ్చి అడుగుతారు, ఆన్లైన్లో అడుగుతారు. పెట్టినప్పుడు తీసుకోండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటాయి. ఈ దీంట్లో పింక్ కాంట్రాస్ట్, కాంట్రాస్ట్ ఓణీలు వేసుకోవచ్చు. బయట చాలా రేట్లు ఉన్నాయి ఇవి. కస్టమైజేషన్ చేపిస్తే టెన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ దాకా కూడా ఉన్నాయి అనమాట. సో చక్కగా బ్లౌజ్కి వర్క్ చేయించుకుంటే చీరలు అయితే అద్దరిపోతాయి, చీరకైనా డ్రెస్సెస్కైనా. And next last piece light blue colour అండి, టిష్యూ రంకట్. ఎంత బాగుందండి, క్రేజీ కలర్ కాంబినేషన్ ఒకటి క్రేజీ ఉందండి అసలు. ఎంత క్రేజీగా ఉందంటే కలర్ కాంబినేషన్ అంత క్రేజీగా ఉంది. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.